నమస్కారం. 4వ తరగతి పద్యరత్నాలు మొదటి పద్యం. ధనము కూడబెట్టి దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమ. ధనము కూడబెట్టి దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమ. అర్థాలు: లెస్స మిక్కిలి ఎక్కువగా, బాగుగా, తెరువరి బాటసారి. భావం: సంపాదించిన డబ్బును దానమన్నా చేయాలి, లేదా తాను తినాలి. ఈ రెండూ కాకుండా దాచిపెట్టడం వల్ల ఎలాంటి లాభం లేదు. తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడితే చివరికి అది బాటసారుల పాలవుతోంది కదా. Thank you for watching.